Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో నేను ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్ సంబంధించి మనకి హిస్టరీ అనే సబ్జెక్టుకు సంబంధించి chapters wise previous year questions అనేవి నేను డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ ఒక్క వీడియోలోనే మొత్తం క్వశ్చన్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అంటే కుదరదు. ఇదొక ఒక టూ త్రీ వీడియోస్లో నేను మొత్తం ప్రీవియస్ ఇయర్ mcqs అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. mcqs చెప్పడమే కాకుండా అసలు క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారు, మనం చదివేటప్పుడు ఏ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి, ఏ ఏ అంశాలు ఇంపార్టెంట్ అనేవి కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. First of all A P history అనగానే మనకు గుర్తుకొచ్చేది శాతవాహనుల చరిత్ర. ఈ శాతవాహనుల చరిత్ర కోస గురించి మనం చెప్పుకునేటప్పుడు దీని మీద మనకి ఏమైనా ప్రీవియస్ ఇయర్లో mcqs వచ్చాయి ఏపీపీఎస్సి బోర్డు నుంచి కండక్ట్ చేసిన ఎగ్జామ్స్ అంటే మనకి రీసెంట్గా జరిగిన ఏపీపీఎస్సి గ్రూప్ వన్ ఎగ్జామ్లో మనకి ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఏంటి ఆ క్వశ్చన్ అంటే, శాతవాహనులు శాసనాల్లో కటక మరియు స్కందవరాలు అనే పదాలకి అర్థాలు, అంటే ఆ శాసనాల్లోని పదాల యొక్క అర్థాలని మనకి ఆ క్వశ్చన్లో అడగడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ టర్మినాలజీ, ఆ టర్మ్స్ యొక్క మీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఈ కటక మరియు స్కందాల యొక్క అర్థాలు అనేవి మనకి ఒక ఫోర్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. నేను డైరెక్ట్గా ఆన్సర్ అయితే చెప్పేస్తాను. పరిపాలనా కేంద్రాలుగా పనిచేసిన సైనిక శిబిరాలు మరియు నివాసాలనే మనం కటక మరియు స్కందాలుగా చెప్పవచ్చు. సో ఈ విధంగా మనం ఈ శాతవాహనులు చదివేటప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ టర్మినాలజీ వస్తే మీరు గుర్తుపెట్టుకోవడానికి, ఒక దగ్గర నోట్ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్, అనేక రాజ్యాలను ఒకే రాజ్యంగా ఏకం చేసి శాతవాహన రాజవంశానికి పునాది వేసిన పాలకుడు ఎవరు అని మనకి assistant B C social and tribal welfare officer కోసం జరిగిన ఎగ్జామ్లో అడగడం జరిగింది. దీనికి ఆన్సర్ శ్రీముఖ. మనకి ఈ శాతవాహన డైనాసిటీని స్థాపించిన వ్యక్తి లేదా మూల స్థాపకుడు ఎవరు అంటే శ్రీముఖుడుగా మనం చెప్పవచ్చు. ఈ శ్రీముఖ లేదా శ్రీముఖుడు. నెక్స్ట్, అమరావతి స్తూపాన్ని విస్తృతపరిచి మహా చైత్య చైత్య చుట్టూ ప్రకారాన్ని నిర్మించినది ఎవరు అంటే గౌతమిపుత్ర యజ్ఞశ్రీ. వెరీ ఇంపార్టెంట్, గౌతమిపుత్ర యజ్ఞశ్రీ అనే వ్యక్తి. సో ఇవి కూడా ఎవరు కట్టించారు, కట్టడాలు వాళ్ళ టైం పీరియడ్లో, అసలు బౌద్ధ మతాన్ని ఎవరు పోషించారు, ఇలాంటి ఇంపార్టెంట్ టర్మినాల్స్ అనేవి. శాతవాహనుల కాలంలో గోదావరి ప్రాంతంలో ఒక ప్రధాన పట్టణం ఏంటి అని ఒక ఫోర్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ఫస్ట్ ఇది ప్రతిష్టానం, రెండు అరికమేడు, మూడు కొంకెనై, నాలుగు మాస్కి. ఈ ఇది వెరీ ఇంపార్టెంట్. అన్ని శాతవాహన టైం పీరియడ్లోని ప్లేసెస్, పట్టణాలే. బట్ గోదావరి ప్రాంతంలో ఉండే ఒక ప్రధాన పట్టణం ఏంటి అంటే ప్రతిష్టాన అనేది ఆన్సర్గా మనం పెట్టాలి. సో ప్లేసెస్ వాళ్ళ టైం పీరియడ్లో ఉండే ఇంపార్టెంట్ ప్లేసెస్ కోసం కూడా మనం నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్, ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి అని వార్డ్ డెవలప్మెంట్ సెక్రటరీ పోస్టులకు అడిగినప్పుడు, ఎగ్జామ్ పెట్టినప్పుడు అడగడం జరిగింది. ఏ గౌతమిపుత్ర శాతకర్ణి ప్రజలని తండ్రి వలె దయార్థ హృదయంతో పరిపాలించాడు. బి గౌతమిపుత్ర కుమారుడు గౌతమిపుత్ర యజ్ఞశ్రీ ఆయనకి వారసుడిగా వచ్చాడు అని ఇవ్వడం జరిగింది. కింది వాటిలో ఏది కరెక్ట్? ఏ కరెక్ట్, ఏ మరియు బి కరెక్ట్, ఏ మరియు బి రెండు తప్పులు, బి మాత్రమే కరెక్ట్, ఇలా ఇవ్వడం జరిగింది. దీనికి ఆన్సర్ అయితే ఏ మాత్రమే కరెక్ట్ గా మనం చెప్పవచ్చు. ఇది ఈ రా పరిపాలకుల యొక్క క్రొనాలజీ అనేది మనం ఒక దగ్గర రాసుకుంటే ఇలాంటి క్వశ్చన్స్ కి ఈజీగా మనం ఆన్సర్ అనేది చేయగలము. వెరీ నెక్స్ట్, ప్రజాదరణ పొంది దక్షిణ పదపాటి అనే బిరుదు పొందిన శాతవాహన రాజు ఎవరు అని అని అడగడం జరిగింది. అంటే బిరుదులు, రాజుల యొక్క బిరుదులు అనేవి అన్ని కూడా మనం రాసుకోవాలి షార్ట్ నోట్స్ లో. ఇది board education and data processing secretary, దీనికి ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు ఏపీపీఎస్సి బోర్డు అడగడం జరిగింది. దీనికి answer Shri Satakarni. Shri Satakarni very important. దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ శాతవాహనులు అనే వీడియో అనేది మన ఛానల్లో పెట్టడం జరిగింది. సో అదొకసారి చూసుకుంటే మీకు క్లారిటీ అనేది వస్తుంది. శాతవాహన రాజులు సమాజ నిర్మాణాన్ని వర్ణాశ్రమ ధర్మం ఆధారంగా చేశారు. అదే సమయంలో సామాజిక హోదా ఆధారంగా కూడా ప్రజల వర్గీకరణ ఉండేది. ఆనాటి వర్గాలను ఉన్నత హోదా నుండి అధమ హోదా వర్ హోదా వర్గీకరించిన క్రమాన్ని గుర్తించండి. అంటే ఉన్నత వర్గం నుంచి అధమ వర్గానికి, తక్కువ వర్గానికి సంబంధించి క్రొనా అంటే ఒకదాని తర్వాత ఒకటి ఏంటనేది క్రమాన్ని గుర్తించమన్నారు. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్. ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ చిన్న మైనర్ పాయింట్ కూడా మనకి ఎగ్జామ్కి ఉపయోగపడే అవకాశం ఉంది. దీనిలో ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారండి. మహారథాలు, మహామాత్రలు, గండికాలు, లోహ వాణిజ్య వాణిజ్యాలు అని. అయితే ఈ ఫోర్ కూడా క్రొనాలజీ ప్రకారం అంటే క్రమ పద్ధతిలోనే ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. మహారథాలు, తర్వాత మహామాత్రలు, తర్వాత గండికాలు, తర్వాత లోహ వాణి వాణిజ్యాలు. Very important. Next question, ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి డిజిటల్ అసిస్టెంట్ ఎగ్జామ్కి ఇవి అడగడం జరిగింది ఏపీపీఎస్సి బోర్డు కండక్ట్ చేసి. ఏ గౌతమిపుత్ర శాతకర్ణి తనను తనను గౌతమి పుత్రునిగా పిలవడం గర్వంగా భావించాడు. బి గౌతమిపుత్ర శాతకర్ణి తరువాత అతని కుమారుడు గౌతమిపుత్ర యజ్ఞశ్రీ రాజ్యాన్ని క్రీస్తు నూట రెండు నుండి క్రీస్తు వన్ నూట ముప్పై వరకు పరిపాలించాడు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటే మనకి రాజుల కోసం అండ్ ఆ రాజుల యొక్క క్రొనాలజీ కోసం. ఆల్రెడీ క్రొనాలజీ మీద ఆల్రెడీ టూ క్వశ్చన్స్ అనేవి మనకి రావడం జరిగింది. ఇందులో ఏ మాత్రమే కరెక్ట్. గౌతమిపుత్ర తను సాత శాతకర్ణి తను గౌతమి పుత్రునిగా పిలవడం గర్వంగా ఫీల్ అయ్యాడు. ఇక్కడ క్రొనాలజీ తెలియకపోతే మిస్టేక్స్ చేసే అవకాశం అనేది ఉంది. ఆంధ్రదేశానికి సంబంధించి విదేశీ సాహిత్యంలో తొలి ప్రాచీన ప్రస్తావన ఎవరి రచనలో ఉంది అంటే మెగస్తనీస్. మెగస్తనీస్ రచించిన మెగస్ ఇండికా అనే గ్రంథంలో దీని గురించి ఉండడం జరిగింది. నెక్స్ట్ పదివా క్వశ్చన్ ఏంటంటే శాతవాహనులు పరిపాలన గురించి వ్యాఖ్యానాలను పరిశీలించండి. ఇది కూడా ప్రీవియస్ ఇయర్ ఎంసీక్యూ. దీనికి టూ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏ పరిపాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని అహరాస్ లేదా రాష్ట్రాలుగా విభజించారు. బి ఉప్పు ప్రభుత్వం యొక్క సంపూర్ణ నియంత్రణలో ఉండేది. ఉప్పు ప్రభుత్వం యొక్క సంపూర్ణ నియంత్రణలో ఉండేది. ఈ రెండు కూడా మనకి సరైన ఆన్సర్లేనండి దీనికి. అంటే ఆ కాలం నాటి పరిపాలనా విధానం అండ్ సామాజిక పరిస్థితులు అనేవి కూడా మనకి ఎగ్జామ్లో కీ రోల్ అనేవి పోషిస్తాయి. అంటే కొన్ని ప్రీవియస్ ఇయర్ mcqs మనం ఈ వీడియోలో కొన్ని చేసాం, ఇంకో నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని మీకు చెప్పడానికి ట్రై చేద్దాం. అయితే ఈ వీడియోలో మనం చెప్పుకునే mcqs బట్టి మనం ఏ విధంగా శాతవాహనులైన ఏదైనా నోట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమి ఉండాలి ముఖ్యమైన ఎలిమెంట్స్ అంటే మనకి వర్డ్ టర్మినాలజీ అనేది ఉండాలి, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ వంశానికి పునాది వేసిన మూల పురుషుడు ఎవరు అండ్ చివరి వాడు ఎవరు, అది వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆ ఆ టైం పీరియడ్లో బౌద్ధ మతాన్ని ఏమైనా ఏదైనా మతాన్ని పెంచి పోషిస్తే వాటికి సంబంధించి ఆ టెర్మినాలజీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ ముఖ్యమైన పట్టణాలు ప్రదేశాలు అనేవి very important. Next chronology based questions అనేవి అండ్ దాని మీద ఎనలిటికల్ బేస్డ్ క్వశ్చన్స్ అనేవి చాలా ఎక్కువ వస్తున్నాయి, అది ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆ టైం పీరియడ్లో విదేశీ యాత్రికులు ఎవరైనా సందర్శించారా, అవి కూడా వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. శాతవాహనుల గురించి చదివేటప్పుడు ఇవన్నీ కూడా మన షార్ట్ నోట్స్లో ఉండేటట్టు మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఎప్పుడు ప్రీవియస్ ఇయర్ mcqs అనేవి అవి వస్తాయని కాదు, దాన్ని బేస్ చేసుకుని చాలా విధంగా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. అండ్ ఒక్కొక్కసారి అవే రిపీట్ అయ్యే అవకాశం కూడా మనకు ఉంది. All the very best. Thank you so much.